మా పుట్టింట్లో త్వరలో ఫంక్షన్ అయితే ఉంది. దానికోసం అయితే అన్నయ్య ఫ్యామిలీ మొత్తం కూడా షాపింగ్కి అయితే వచ్చారు. వస్తూ వస్తూ చెల్లెళ్ళ కోసం మామిడి పండ్లు అయితే తీసుకొచ్చేసారు. మా సైడ్ బంగినపల్లి మామిడి పళ్ళు ఎక్కువగా ఉంటాయి. అయితే అవి ఇంకా అంత స్వీట్గా లేవు అనేసి రసాలు అయితే తెచ్చారు. ఇవి కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయంట. ఆల్రెడీ అన్నయ్య వాళ్ళు టేస్ట్ చేసే తెచ్చారు. ఇంకా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తూ వాళ్ళ కోసం కూడా పక్కన పెట్టేస్తా ఉన్నాడు. వచ్చిన వెంటనే ఫస్ట్ ఈ పని చేస్తూ ఉన్నారనమాట. ఇంకా నెక్స్ట్ డే నుంచి ఫుల్గా షాపింగ్ పనులలో బిజీ అయిపోయాము. అసలు ఒక్క వీడియో కూడా షూట్ చేయలేదు ఇది తప్పించి. రోజు షాపింగ్కి వెళ్ళామా, వచ్చామా, తిన్నామా అన్నట్లు అయిపోయింది. అసలు ఆ త్రీ డేస్ ఎలా గడిచిపోయా కూడా తెలీదు. అందులోనూ సమ్మర్ కదా, అందరం బాగా టైర్డ్ అయిపోయే వాళ్ళము ఈ త్రీ డేస్ కూడాను. కాస్త ఎక్కువ రోజులు ఉన్నారనుకోండి, ఒక రోజు కొంచెం ఒక రోజు కొంచెం అలా చూసుకోవచ్చు. బట్ అలా ఛాన్స్ లేదు. వెళ్ళామా వచ్చామా, కాస్త అన్నం ఏదో మామూలుగా తిన్నామంటే తిన్నామా, ఇంకా ఆ తర్వాత అందరం కూర్చొని ఎవరి పండు వాళ్ళు తీసేసుకొని తినేసేయడము. ఇలా ఈ త్రీ డేస్ ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాము. ఒకెళ్ళి కాస్త టైర్డ్గా అనిపించినప్పటికీ కూడా అందరికీ ఫన్గానే ఉంది ఇదంతా కూడా. అంతే ఇవాళ వ్లాగ్ అయితే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.